అమరావతిలోని రాజీవ్ కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MLA Bhashyam Praveen పాల్గొన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు కొత్త జీఎస్టీతో ఎంతో ఉపయోగకరమని ఆయన తెలిపారు. తగ్గిన జీఎస్టీ ఫలాలను అందరూ అందుకోవాలని ఎమ్మెల్యే అన్నారు.
ఫస్ట్ తారీఖు కావటాన అమరావతిలోని ఎస్సీ కాలనీలో పెన్షన్లు పంచడానికి ఇక్కడ రావడం జరిగింది. కాలనీలో అందరికీ నా చేతుల మీదుగా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. chandrababu నాయుడు గారి పాలన పట్ల, కూటమి పాలన పట్ల చాలా సంతోషం వ్యక్తం చేశారు. అట్లానే ఈ పెన్షన్ల పంపిణీ అనంతరం జీఎస్టీ మీద అవగాహన సదస్సులాగా ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది వ్యాపారస్తులతో మాట్లాడటం, అట్లనే షాపులకు వెళ్ళి వాళ్ళకి వివరణ ఇచ్చడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ అన్నీ తెలుసుకొని ఉన్నారు. బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జీఎస్టీ 18% నుంచి 12% నుంచి 5%కి తగ్గినందుకు అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. కూటమి ప్రభుత్వం పట్ల, chandrababu నాయుడు గారి పాలన పట్ల అందరూ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడటం జరిగిందండి. ఇప్పటివరకు 3 అసెంబ్లీ సమావేశాలు జరిగితే 2 అసెంబ్లీ సమావేశాల్లో నేను అమరావతి అభివృద్ధి గురించి లేవనెత్తడం జరిగింది. దానికి వెంటనే అధికారులు కూడా స్పందించారు. అసెంబ్లీలోనే సమాధానం చెప్పడం జరిగింది మొదటి ప్రశ్నకు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల అనంతరం దానికి సంబంధించిన అధికారులతో కలవటం, టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించి, దేవాదాయ శాఖకు సంబంధించి, అట్లానే రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి మూడింటికి సంబంధించి కూడా 3 శాఖల అధికారులతో కూడా మాట్లాడటం జరిగిందని వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. రాబోయే రోజుల్లో డెఫినెట్గా మంచి ఫండ్స్ రిలీజ్ చేసి మన అమరావతి అభివృద్ధికి తోడ్పడతాం.